నమస్కారం. జై శ్రీమన్నారాయణ. గజమాలలు, ఆభరణాలు. ఒకరు ఒక ప్రశ్న అడిగారు. చాలా దేవాలయాల్లో భగవంతుడికి పెద్ద పెద్ద గజమాలలు అలంకరింపజేస్తారు. అలాగే చాలా ఆభరణాలు అలంకరిస్తారు. ఇవన్నీ సమర్పించడం ఒకవైపు చాలా బాగుంది. భగవంతుడు మంచి మాలలు, నగలు అన్నీ ధరించి వాటన్నిటితో మంచి దర్శనమిస్తాడు. అది చూసి మనం సంతోషిస్తాం. కానీ ఆయన ఇంత బరువును మోయాలి కదా, అలా ఆయనను ఇబ్బంది పెట్టవచ్చా అని సందేహం వస్తుంది. అసలు ఇలా పెద్ద పెద్ద మాలలు, ఆభరణాలు సమర్పించడం మంచిదేనా కాదా అని సందేహం. ఈ మాలలతో, ఆభరణాలతో భగవంతుడు దర్శనం ఇచ్చినప్పుడు భక్తులు ఆయన వైపు ఆకర్షింపబడతారు. భక్తుల కోసమే ఆయన అవన్నీ ధరిస్తారు. అందులో ఈ మధ్యకాలంలో చూస్తుంటే మంచి ప్రకాశవంతమైన దీపాలు ఆయన మీద ప్రసరింపజేస్తారు. సీడీ ప్లేయర్లు ప్లే చేస్తున్నారు. నాదస్వరం వాయించడం అవసరమే, కానీ అది కాక పెద్ద పెద్ద లౌడ్ స్పీకర్లు పెట్టి వేరే ఏదో మ్యూజిక్ అంతా రావడం చూస్తూ ఉంటాం. భగవంతుడికి అన్ని లైట్లు వేయాలా? 1000 వాట్స్ వేస్తే ఎంత వేడి వస్తుంది? ఒక శోభాయాత్ర పూర్తయి స్వామి మళ్ళీ దేవాలయంలోకి ప్రవేశించేటప్పుడు ఎంతగా అలసిపోతారు. దారి పొడుగునా పల్లకి మోసేవారు అటు ఇటు కదులుతుంటే ఎంతగా శ్రమ పడతారు. ఆయన శరీరాన్ని అంత అలసట పెట్టవచ్చా? అది తప్పు కాదా అని భక్తులకు ఆరాటం కలుగుతుంది. కానీ ఈ మాలలు, ఆభరణాలు ధరించడం అవసరమే. ఎందుకంటే ప్రజలను ఆకర్షించడానికి ఆయన ఇలాంటి అలంకారాలు చేసుకుంటారు. కొత్తగా భక్తిలోకి వచ్చేవాళ్ళు వాటిని చూసి ముందు ఆకర్షింపబడతారు. కొందరికి స్వామిని అలా సేవించుకోవడంలో ఆనందం, కొందరికి అలంకారాలు చేయడంలో ఆనందం. కానీ క్రమంగా భక్తి ముదిరినప్పుడు అయ్యో మన దేవుడికి ఇంత ఇబ్బంది కలిగిస్తున్నామే అని బాధ కలుగుతుంది. అంత బరువైన మాలలు, ఆభరణాలు కాకుండా కాస్త బరువు తక్కువగా ఉండే వస్తువులు వాడవచ్చు కదా అనిపిస్తుంది. ఆ అలంకారాలు, మంచి మంచి వస్త్రాలు చూసే కదా కొత్తగా వచ్చేవాళ్ళు ఆకర్షింపబడుతున్నారు. వాళ్ళ కోసమైనా ఆ అలంకారాలు ఆయన చేసుకోవాల్సిందే కదా. కొన్ని దివ్యక్షేత్రాల్లో అంతగా అలంకారాలు చేసే పద్ధతి లేదు. ఉదాహరణకు శ్రీరంగంలో పెరుమాళ్లకు ఇంతింత పెద్ద మాలలు, ఆభరణాలు అలంకరింపచేయరు. తక్కువగానే అలంకరిస్తారు. ఓ మేరకు ఉంటాయి. ఒక్కొక్క ఉత్సవానికి ఒక్కొక్క ఆభరణం అలంకరిస్తారు. ఒకేసారి అన్నీ కాకుండా ఆయనకు ఇబ్బంది కలగకుండా చూస్తారు. శోభాయాత్ర కూడా ఒక గంట మాత్రమే ఉంటుంది. ఆయనకు అన్ని టైం ప్రకారం జరిగిపోవాలి.
కానీ మిగిలిన క్షేత్రాల్లో అలా కాదు, పెద్ద పెద్ద మాలలు సమర్పిస్తారు. కొంతమంది అది ఆయనకు కష్టంగా ఉండదా అని అడుగుతారు. ఆయన భక్త పరాధీనుడు, వాళ్ళకి ఏది ఇష్టమో అది ఆయన చాలా ఆనందంగా ధరిస్తాడు, భరిస్తాడు. ఆ మాటకొస్తే బయట బాగా ఎండ ఉన్న కాలంలో కూడా లోపల గర్భగృహంలో అర్చక స్వామి చెమటలు కారుతూ కైంకర్యం చేస్తూ ఉంటారు. ఆయన తీర్థం ఇచ్చేటప్పుడు, సెటారి ఇచ్చేటప్పుడు అట్లా కొంచెం గర్భగుడి దాటి బయటికి వస్తారు. అక్కడ కాస్త ఫ్యాన్ ఉండొచ్చు, కొంచెం సేద తీరొచ్చు. కానీ గర్భగృహంలో పరమాత్మ అలాగే ఉంటారు. అక్కడి నుంచి ఆయన కదలరు. అందుకని అక్కడ కిటికీ పెట్టడం, ఏసీ పెట్టడం చేయకూడదు. అది ఆగమశాస్త్ర ప్రకారం విరుద్ధం అవుతుంది. కాబట్టి ఆయన విగ్రహ రూపంలో ఉన్నప్పుడు భక్తుల కోసం ఇవన్నీ ఆయన భరిస్తారు అని మనం అర్థం చేసుకోవాలి. అయితే అదే సమయంలో ఆయన మీద ప్రేమ ఉన్నవాళ్ళు, భక్తి ఉన్నవాళ్ళు, మా దేవాలయంలో మేము కొంచెం తక్కువగా అలంకారాలు చేస్తాం అంటే అది మంచి పద్ధతే, దాంట్లో దోషమేం లేదు. ఇంత పెద్ద మాలలు కాకుండా కాస్త బరువు తక్కువగా ఉండే మాలలు, ఇన్ని ఆభరణాలు ఒకే రోజు కాకుండా రోజు ఒక్కొక్క ఆభరణం అలంకారం చేయడం వల్ల దేవుడికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని అంటే పర్వాలేదు, దాంట్లో దోషం రాదు, ఆహ్వానించదగ్గ మార్పే అది. ఇప్పుడు దేవాలయాల్లో ఏసీలు పెట్టారు, కానీ అది ఎవరికి అంటే క్యూలో నిలబడ్డ భక్తులకే, అంతేగాని గర్భగుడిలో ఏసీలు ఉండవు, ఫ్యాన్లు ఉండవు. భక్తుల కోసం ఆయన అన్నీ అలంకరించుకొని మనకు దర్శనమిస్తున్నారు. అది ఆయనకు ఆనందమే. భక్తుల్లో భక్తి పెరిగి ప్రేమ అది ప్రేమగా పరిణమించి, అయ్యో మన భగవంతుడిని ఇలా మనం ఇబ్బంది పెడుతున్నాం, కొంచెం అలంకారాలు తగ్గించుకోవచ్చు అనుకోవడాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. దాన్ని తప్పుగా చూడకూడదు. ఆయన మనల్ని తన వైపు ఆకర్షించడానికి ఎంత శ్రమ పడుతున్నారో గ్రహించి మనం కూడా ఆయన వైపుగా అడుగులు వేయడానికి ప్రయత్నం చేయాలి. చేద్దాం. జై శ్రీమన్నారాయణ.